Hi friends, welcome back to our channel. So ఈ రోజు వీడియోలో వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే గొప్ప శుభవార్త అనుకోవచ్చు. మీరైతే ఎప్పుడెప్పుడు ఎదురు చూస్తున్న వానాకాలం సీజన్ సంబంధించిన పంట పెట్టుబడి సాయం కింద rythu bharosa డబ్బులు అయితే విడుదల అవుతున్నాయండి. సో ముందుగా 1 ఎకరం, 2 ఎకరాలు, అలాగే 3 ఎకరాలు, 4 ఎకరాలు, 5 ఎకరాలు ఉన్న వారికైతే rythu bharosa విడుదల చేయడానికైతే ప్రభుత్వం అయితే ముందుకైతే వచ్చింది కాబట్టి సో మొత్తానికి ఏ రోజున వచ్చేసి ఎంతమందికి, అలాగే ఈ రోజు వచ్చేసి ఎంతమంది రైతన్నలకైతే డబ్బులు అయితే వస్తున్నాయి, దాని గురించి మనమైతే పూర్తి డీటెయిల్ అయితే మాట్లాడుకుందాం. సో మీకు కనుక rythu bharosa కావాలనుకుంటే మాత్రం ఈరోజు ఈ వీడియో అయితే పూర్తిగా చూడండి. మీకు రావాల్సిన అమౌంట్ ఏ రోజున మీ ఖాతాలో జమ చేస్తుందో నేనైతే పూర్తి ఇన్ఫర్మేషన్ ఈరోజు ఈ వీడియోలో అయితే ఇస్తాను. కాబట్టి వీడియో మాత్రం మీరైతే ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూడండి. ఇలాంటి అప్డేట్స్ కావాలనుకుంటే మాత్రం మన ఛానల్కి అయితే మీరైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాబ్ అయితే చేసుకోండి. ఓకేనా? మన రైతన్నల కోసం ఏ చిన్న అప్డేట్ వచ్చినా వీడియో అయితే తీసుకొస్తాను. ఓకేనా? సో మొత్తానికి వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు అప్డేట్ అయితే ఇచ్చారండి. వానాకాలం సీజన్ సంబంధించిన పంట పెట్టుబడి సాయం కింద rythu bharosa నిధులు ఏదైతే ఉన్నాయో 7500 కోట్ల రూపాయలు ఇప్పుడు దాకా ఎందుకు జమ చేయలేదని చాలామంది రైతన్నలు అడగడం అయితే జరిగింది. సో ఆయన ఒకటే ఆన్సర్ అయితే ఇచ్చారు. ఏంటంటే గత ప్రభుత్వం చేయని విధంగా మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే 2 లక్షల రుణమాఫీ అయితే చేస్తున్నాం కదా, అదే క్రమంలో వచ్చేసి రైతు భరోసాని పట్టించుకోకుండా ఉండడంతో జరిగింది. అదేవిధంగా తర్వాత చేద్దాం అనుకుంటే ప్రభుత్వం దగ్గర నిధులైతే లేదు కాబట్టి చేయలేదు. సో ఈసారి వచ్చేసి మేమైతే నిధులైతే రెడీ అయితే చేసుకున్నాం కాబట్టి 7500 కోట్ల రూపాయలని మన తెలంగాణలో ఉన్న రైతన్నల ఖాతాలో జమ చేస్తున్న ముందుగా ఒక 5 ఎకరాలు ఉన్న రైతులకైతే చెప్పడం అయితే జరిగిందండి. సో మొత్తానికి వచ్చేసి rythu bharosa డబ్బులు అనేది మనకైతే ఈసారి వచ్చేసి 28వ తారీఖు నుంచి మొదలు పెడుతున్నారట మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే. అది కూడా 5 ఎకరాలు ఉన్న రైతులకైతే దాదాపు డిసెంబర్ 5వ తారీఖు వరకు అయితే పూర్తి స్థాయిలో కంప్లీట్ చేస్తాం. దాని తర్వాత 5 నుంచి 15 ఎకరాలు ఉన్న రైతన్నలకైతే ఇంకోసారి మేమైతే డబ్బులైతే 6వ తారీఖు నుంచి లేదా ఇంకో ఒక 2 రోజులు టైం తీసుకుని అయినా సరే వాళ్ళకు కూడా ఖాతాలో జమ చేస్తాం. ఏదైతే మేము హామీ ఇచ్చామో అదే హామీ ప్రకారంగా డబ్బులు అయితే జమ చేస్తున్నామని వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. ఈ రోజున డేట్ కనుక చూసుకుంటే 23వ తారీఖు శనివారం రోజున. ఓకేనా? సో మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే ఈ నెల 28వ తారీఖు నుంచి రైతన్నల ఖాతాలో డబ్బులు అయితే జమ కాబోతున్నాయి. సో డబ్బులు వచ్చిన తర్వాత మాత్రం వీడియో కింద వచ్చి కామెంట్ చేయండి. అలాగే మన రైతన్నల కోసం ఇలాంటి అప్డేట్ అయితే తీసుకొస్తాను కాబట్టి ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాబ్ అయితే చేసుకోండి. ఓకేనా? Thank you.